హలో గాయ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో వచ్చేసి నేను ఎక్కడికైనా చిన్న ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఎటువంటి ఫౌండేషన్స్ ఇంకా కన్సీలర్ యూజ్ చేయకుండా నేను డైలీ యూజ్ చేసుకునే ఫేస్ క్రీమ్తోనే ఈరోజు మేకప్ అనేది మీతో షేర్ చేస్తాను. ఎలా రెడీ అవుతున్నానో అని చెప్పేసి get ready with me మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు నేనైతే మంచిగా శారీ అయితే కట్టుకున్నాను. అంటే చిన్న ఫంక్షన్ కాబట్టి నార్మల్ శారీనే కట్టుకున్నాను. కట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫేస్ మీద వచ్చేసి నేను ఎటువంటి మాయిశ్చరైజర్ అప్లై చేయలేదండి. ఓన్లీ డైరెక్ట్గా వచ్చేసి నార్మల్గా నేను డైలీ ఫేస్కి అప్లై చేసుకునే పాండ్స్ వైట్ బ్యూటీ ఉంటుంది కదా క్రీమ్ అనేది, ఎస్పీఎఫ్ థర్టీ అండి ఇది. ఈ క్రీమ్ అనేది నేను ఫేస్కి అయితే అప్లై చేస్తున్నాను. అండ్ ఫేస్కి ఈ మనం బయటికి వెళ్ళేటప్పుడు మంచిగా ఫేస్ వాష్ అయితే చేసుకొని తర్వాత ఏదైనా మనం క్రీమ్స్ అయినా అది అప్లై చేసుకోవాలండి. లేకపోతే స్వెట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి క్రీమ్స్ అప్లై చేసినా మనకు మంచిగా అయితే ఉండదు. ఏంటంటే స్వెట్ అయితే ఎక్కువగా వస్తూ ఉంటుంది. అందువలన మనకు ప్యాచెస్ లాగా అయితే అలా అనిపిస్తుంది. నేను ఇక్కడ వచ్చేసి ఎటువంటి ఫౌండేషన్ అండ్ కన్సీలర్ యూజ్ చేయట్లేదండి. ఓన్లీ నేను యూజ్ చేసుకునే డైలీ క్రీమ్స్. అండ్ ఇక్కడ పౌడర్ వచ్చేసి నేను కాంపాక్ట్ అలా కాకుండా ఇక్కడ రోజ్ పౌడర్ అయితే తీసుకున్నాను. ఈ రోజ్ పౌడర్ని మనం డైలీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎటువంటి ఎఫెక్ట్ అయితే లేదండి. దీంట్లో ఎక్కువగా కెమికల్స్ అయితే ఏం లేవు, ఉండవు. అండ్ ఇక్కడ నేను వచ్చేసి రోజ్ పౌడర్ అనేది పాండ్స్ వాళ్ళదే రోజ్ పౌడర్ అనేది యూజ్ చేసుకుంటున్నాను. అండ్ మీరు యూజ్ చేసుకునే నార్మల్గా ఏదైనా ఉంటుంది కదా నార్మల్ ఫేస్ పౌడర్ అనేది, అదైనా యూజ్ చేసుకోవచ్చండి. ఈ రోజ్ పౌడర్ అనేది నేను పర్పుల్ యాప్లో అయితే అవైలబుల్గా ఉంటే అక్కడ పర్చేస్ చేశాను. అండ్ దీని మీద కాస్ట్ వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ ఎంత ఉంది, నాకు వచ్చేసి వన్ ఫిఫ్టీన్ రూపీస్కి అయితే వచ్చిందండి. అండ్ మనకు చాలా బాగా అయితే ఫేస్ మీద అప్లై చేసుకోవచ్చు, చాలా న్యాచురల్గా అయితే ఉంటుంది. ఈ పాండ్స్ రోజ్ పౌడరే కాకుండా ఇంకా శాండల్ శాండల్వుడ్ పౌడర్ కూడా అయితే ఉంది. లేకపోతే స్పాంజ్ని మంచిగా అయితే లేదు, ఎందో థిన్గా అయితే ఉందండి, అది సరిగ్గా అప్లై చేసుకోవడానికి రావట్లేదు. అండ్ ఇక్కడ చూడండి, నేను చాలా సింపుల్గా అయితే ఫేస్ పైన పౌడర్ అనేది అప్లై చేసేసుకున్నాను. అప్లై చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఐబ్రోస్కి I fill అయితే చేస్తున్నానండి. నేను వచ్చేసి బయటకి ఎక్కడైనా చిన్న ఫంక్షన్స్ వెళ్ళాలి అంటే నా దగ్గర నేను యూజ్ చేసుకున్న డైలీ క్రీమ్తోనే ఫేస్ పైన అప్లై చేసుకొని సింపుల్గా పౌడర్ అనేది అప్లై చేసుకుంటానండి. ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్స్ ఉంటాయి కదా, అప్పుడు నేను ఫౌండేషన్ అనేది ఫేస్ పైన అప్లై చేసుకుంటాను. అండ్ ఇక్కడ నేను వచ్చేసి ఐబ్రో ఫిల్ చేసుకోవడానికి యాడ్స్ కంపెనీ వాళ్ళది ఐబ్రో పెన్సిల్ అయితే యూజ్ చేసుకున్నానండి. చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను, అందుకు కొంచెమే అయితే ఉంది. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఐస్కి నేను ఇక్కడ ఎల్ ఎయిటీన్ వాళ్ళది కాజల్ స్టిక్ అయితే తీసుకున్నానండి. ఇది మంచిగా బ్లాక్గా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. బ్లాక్గా అయితే కనిపిస్తుందండి మంచిగా, ఎక్కువ ప్యాచెస్గా అలా అయితే ఉండదు. అండ్ ఇది వాటర్ ప్రూఫ్ కూడా ఉంటుందండి. మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత తొందరగా కూడా పోదు ఇది. అండ్ ఇది నేను వచ్చేసి పర్పుల్ యాప్లో అయితే తీసుకున్నాను. నాకు నైంటీ ఫైవ్ రూపీస్కి అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను మస్కా అదే సారీ మస్కరా అనేది యూజ్ చేస్తున్నాను. మస్కరా వచ్చేసి ఇది నా ఫేవరెట్ అండి. ఇది నేను ఐ మ్యావ్రిన్ వాళ్ళది I colour mascara use చేస్తాను. చాలా మంత్స్ నుంచి నేను ఇదే యూజ్ చేస్తున్నాను. I lashes కూడా మా బాగా కనిపిస్తాయండి ఇది యూజ్ చేస్తే. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి అంతా ఫినిష్ అయిపోయింది కదా. ఇక్కడ నెక్స్ట్ నేను లిప్స్టిక్ అనేది యూజ్ చేసుకుంటున్నాను. లిప్స్టిక్ వచ్చేసి నేను ఫేసెస్ కెనడా వాళ్ళది, ఇది పర్పుల్ కలర్ అండి. ఇది పర్పుల్లో చాలా షేడ్స్ అయితే ఉంటాయి. అంటే ఇది ఇంకో ఒక టైప్ ఆఫ్ పర్పుల్ కలర్ అండి ఈ ఈ లిప్స్టిక్ అనేది. ఇదైతే నేను ఎక్కువగా డార్క్గా అప్లై చేసుకోకుండా కొంచెం లైట్గా అనేది లిప్స్కి అప్లై చేసుకున్నాను. అండ్ డార్క్గా అప్లై చేస్తే మరీ హెవీగా అయితే కనిపిస్తూ ఉంటుంది. మనం అంటే చిన్న ఫంక్షన్స్ కాబట్టి లైట్ మేకప్ చేసుకున్నాం కాబట్టి డార్క్గా అయితే అవసరం లేదు. అండ్ నెక్స్ట్ ఈ లిప్స్టిక్ తోనే నేను ఐ షేడ్స్ని కూడా వేసుకుంటున్నాను. అండ్ కొంచెం లిప్స్టిక్ తీసుకొని మనం ఐస్ పైన ఈ విధంగా మనం వేలుతో వేలుతో మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాం అనుకోండి, మనకు మంచిగా నీట్గా I I sorry eye shades అయితే ఫిల్ అవుతా అయిపోతాయి. మనకు I shades palette కూడా అవసరం లేదు. లిప్స్టిక్తోనే మంచిగా మనం ఐ షేడ్స్ని కవర్ చేసుకోవచ్చు. చూడండి లుక్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొత్తం నా చిన్న సింపుల్ మేకప్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా నేను వచ్చేసి హెయిర్ స్టైల్ అనేది ఏదొకటి సింపుల్గా అయితే వేసుకో వేసుకుంటున్నాను. అంటే నేను ఇంట్లో ఉంటే నార్మల్గా ఒక హె హెయిర్ స్టైల్ వేసుకుంటాను. బయటికి వెళ్ళినా పెద్దగా మంచిగా ఏదో హెయిర్ స్టైల్స్ అని ఎక్కువగా సజెస్ట్ చేసుకోనండి. సింపుల్ హెయిర్ స్టైల్నే వేసుకుంటాను నేను. అండ్ ఇక్కడ అంటే నాకు తొందరగా అయిపోవాలి అని చెప్పేసి అలా అనుకుంటూ ఉంటాను. ఇలా అని చెప్పేసి కొంచెం ఇక్కడ నేను సింపుల్ హెయిర్ స్టైల్నే వేసుకున్నాను. అంటే మనకు ఫంక్షన్స్కి వెళ్ళాలి అంటే చాలా హడావిడి పడుతూ ఉంటామండి. అలాంటప్పుడు హడావిడిగా మనం హెయిర్ స్టైల్ వేసుకోవాలి అంటే అసలు కుదరదు. అందుకు నేను సింపుల్గానే ఈ చిన్న హెయిర్ స్టైల్ అనేది వేసుకున్నాను. చాలామంది నేను సింపుల్గా మేకప్ చేసుకుంటేనే మీరు హెవీగా చేసుకున్నారు అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారండి. అంటే నేను ఫేస్ పైన వచ్చేసి చాలా సింపుల్గానే చాలా తక్కువ క్వాంటిటీనే యూజ్ చేస్తాను మేకప్ అనేది. కానీ నా ఫేస్కి వచ్చేసి అది ఎక్కువగా ఉన్నట్టుగా అయితే అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అండ్ ఇక్కడ చూడండి, నా సింపుల్ హెయిర్ స్టైల్ కూడా ఫినిష్ అయితే అయిపోయింది.
అండ్ ఇక్కడ నేను వచ్చేసి సైడ్స్కి కొంచెం హెయిర్ అనేది తీసుకొని వెనకాల ఒక క్లిప్ పెట్టేసి హెయిర్ అనేది లీవ్ చేసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను వచ్చేసి మీషో యాప్లో ఒక నెక్లెస్ అనేది, ఆక్సిడైజ్డ్ నెక్లెస్ అనేది పర్చేస్ అయితే చేశానండి. అది కూడా మీతో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అండ్ ఇది వచ్చేసి చాలా తక్కువ కాస్ట్ అండి. ఇది ఇది వచ్చేసి మనకు కాస్ట్ ఎంత పడుతుందో అంటే వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఈ నెక్లెస్ వచ్చేసి నెక్లెస్ ఇంకా ఇయర్ రింగ్స్ వస్తే ఇంకా రింగ్ కూడా వస్తుంది, ఇంకా నోస్ రింగ్ కూడా వస్తుందండి. చాలా సింపుల్గా ఎక్కడికైనా మనం చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ ఇలాంటి సింపుల్ అయిన జ్యువెలరీని వేసుకుంటే మనం కట్టుకున్న శారీస్కి ఇంకా ఈ సింపుల్ జ్యువెలరీకి అయితే మంచిగా అయితే సెట్ అవుతుందండి. అండ్ ఇక్కడ ఈ జ్యువెలరీ అనేది నేను ఇక్కడ చెప్పాను కదా, మీషో యాప్లో అయితే తీసుకున్నాను. వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అయితే వచ్చిందండి. ఇది ఆఫర్లో అయితే ఉంది, అందువలన కాస్ట్కి అయితే వచ్చింది. ఒక్కోసారి తక్కువ కూడా ఉంటుంది, ఒక్కొక్కసారి ఎక్కువ కూడా అనిపిస్తూ ఉంటుంది ఇక ఈ జ్యువెలరీ అనేది. ఇక్కడ నేను చూసాను, చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి ఒక పట్టీ మోడల్ అయితే ఉందండి. మనం కాళ్ళకు వేసుకుంటాం కదా పట్టీలు, అలా టైప్ అయితే కనిపిస్తుంది నాకు చూస్తుంటే. అండ్ మెల్ల వేసుకుంటే అయితే చాలా బాగుందండి. అండ్ ఇది వచ్చేసి వీటిల్లో నేను గోల్డ్ ప్లేటెడ్గా అయితే చూశాను. అండ్ ఇక్కడ నేను ఈ టైప్ ఆఫ్ అంటే ఆక్సిడైజ్లో తీసుకోవాలి సింపుల్గా అని చెప్పేసి ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీని అయితే నేను చూస్ చేసుకున్నానండి. అండ్ ఇక్కడ నేను వచ్చేసి నల్ల పూసలు అయితే ఏం మార్చలేదు, నేను వేసుకునే డైలీ వేర్కి వేసుకునే గోల్డ్ నల్ల పూసల్ని అయితే వేసుకున్నానండి, చేంజ్ అయితే చేయలేదు. అండ్ దీంట్లోనే ఇక్కడ మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి, ఈ స్టడ్స్ మోడల్ అయితే వచ్చాయి. అండ్ ఈ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం రెడీ అయ్యేటప్పుడు ఇలాంటి సింపుల్ జ్యువెలరీని మనం వేసుకున్నాం అనుకోండి, లుకింగ్ అయితే చాలా సూపర్గా అయితే ఉంటుందండి. నేను ఇలాంటి టైప్ ఆఫ్ జ్యువెలరీని నేను తక్కువగా వేసుకుంటాను, కానీ అసలు వేసుకుంటే చాలా లుకింగ్ అయితే ఉంటుందండి. ఎప్పుడు నేను ఎక్కువగా గోల్డ్ ప్లేటెడ్ అనే యూజ్ చేసుకుంటాను. ఇలాంటివి ఏంటి అంటే చాలా తక్కువగా అయితే యూజ్ చేస్తానండి. ఏంటి అంటే ఇప్పుడు చాలామంది ఇలాంటివే యూజ్ చేస్తున్నారు. నేను మనం కూడా తెప్పించుకొని ఒకటి మంచిగా యూజ్ చేసుకుందాంలే అని చెప్పేసి చాలా తక్కువ బడ్జెట్లో నేను ఈ కా ఈ జ్యువెలరీని అయితే సజెస్ట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ చూడండి ఇయర్ రింగ్స్ పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది రింగ్ అండి, హ్యాండ్ రింగ్ కూడా ఒకటి వచ్చింది. అండ్ మనకి ఇక్కడ కొంచెం ప్రెస్ అయినట్టుగా అనిపిస్తుంటే మొత్తం సెట్ చేసుకుంటున్నాను. ఇయర్ రింగ్స్ కూడా కొంచెం ప్రెస్ అయ్యాయండి, ఏం లేదు కొంచెం వంగినట్టుగా ఉన్నాయి, తర్వాత సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ రింగ్ కూడా పెట్టేశాను, ఇది కూడా చాలా బాగుందండి. ఇంకొకటి ఇంకా ఫైనల్గా వచ్చేసి నోస్ రింగ్ అయితే ఉంది. నోస్ రింగ్ కూడా సూపర్గా అయితే ఉందండి.
ఏంటంటే బ్లాక్ శారీస్ పైనకి లేకపోతే ఎల్లో శారీస్ పైనకి ఏదైనా సింపుల్ సింపుల్గా మనం తయారయ్యా అవ్వాలి అని చెప్పేసి అనుకున్నాం అనుకోండి, ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీని వేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ కావాలి అంటే ఈ ఈ నెక్లెస్ సెట్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. మీరు కావాలంటే పర్చేస్ చేసే చేసేయండి. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ చాలా బాగుంది. ఇంకా వచ్చేసి మనకు తక్కువ బడ్జెట్కి అయితే వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న సింపుల్ ఫంక్షన్స్కి అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి బ్యాంగిల్స్ అనేవి కూడా మారుస్తున్నాను. బ్యాంగిల్స్ వచ్చేసి ఇక్కడ నేను ఆల్రెడీ నార్మల్గా ఆఫ్లైన్లోనే నేను పర్చేస్ చేస్తున్నాను. ఇవి ఆక్సిడైజ్ బ్యాంగిల్స్ అండి. ఇవి బాగున్నాయి. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ బ్యాంగిల్స్ అనేవి. చూడండి, ఫైనల్గా లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంది. చాలా సింపుల్ శారీ మీదకి చాలా సింపుల్ జ్యువెలరీ అయితే ఉందండి. నేను రెడీ అయ్యే విధానాన్ని మీతో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.